శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రాజవంశ కీర్తనం. కశ్యపుని వలన అదితీదేవి ఆదిత్యుని పుత్రునిగా పొందెను. ఆ ఆదిత్యునికి నలుగురు భార్యలుండిరి. సంజ్ఞ, రాజ్ఞి, ప్రభ, ఛాయ అని ఆ నలుగురి పేర్లు. వారి కుమారులను గురించి తెలుపుదను వినడు. వారిలో సంజ్ఞ అన్నామె త్వష్ట కుమార్తె. ఆమె సూర్యుని వలన శ్రేష్ఠుడైన మనవును పుత్రుడుగా పొందెను. రాజ్ఞి అను భార్య యముని రేవంతుని పుత్రులుగాను యమునను పుత్రికగాను పొందెను. ప్రభ అను భార్య ఆదిత్యుని వలన ప్రభాతుని, ఛాయ సావర్ణిని కుమారులుగా పొందిరి. ఆ ఛాయ శనిని, తపతిని, విష్ణుని కూడా క్రమంగా సంతతిగా పొందింది. ఆదిత్యుని మొదటి కుమారుడైన మనవుకు ఆయనతో సమానులైన 9 మంది కుమారులు కలిగిరి. ఇక్ష్వాకువు, నాభాగుడు, ధృష్టుడు, శర్యాతి, నరిష్మంతుడు, అరిష్టుడు, కరుషుడు అనువారు. గొప్ప తేజస్సు గల వృషధ్రుడనువాడు. ఈ 9 మంది ఇంద్రునితో సమానులైన మనవులు కుమారులు. పెద్దది శ్రేష్ఠురాలు ఒక ఇల చంద్రుని వంశమును పెంపొందించెను. ఇలా చంద్రుని కుమారుడైన బుధునికి గృహిణిగా వెళ్ళి అతని సమాగమం వలన ఉత్తముడైన పురూరవుని కుమారునిగా పొందెను. ఆ పురూరవసుడు తనిషితరులను తృప్తి కలిగించిన వాడని మాచే వినబడినది. సుద్యుమ్నుడు అను పేర ప్రఖ్యాతుడైన మిక్కలి నిర్మలుడైన కుమారుని పొంది ఇలాదేవి మరలా స్త్రీభావం పొంది ఉత్కలుడు, గయుడు, వినతుడు అను ముగ్గురు కుమారులను పొందింది. వారందరూ సాటిలేని ప్రసిద్ధి గలవారు. బ్రహ్మదేవుని ఆశ్రయించిరి. ఇక్ష్వాకు వలన వీరుడు వికుక్షి అను పేరు గల రాజులు జన్మించిరి. ఆ వికుక్షి ఇక్ష్వాకునికి పెద్ద కుమారుడిగా పుట్టెను. అతనికి 15 మంది కుమారులు కలరు. వారందరిలో జ్యేష్ఠుడు కకుత్సుడు కలిగెను. అతని కుమారుడు యవనాసుడు. ప్రతాపవంతుడైన ఆ యవనాసుడు గోకర్ణమును క్షేత్రమును చేరి అక్కడ తపస్సు చేయుచున్న అగ్నితో సమానమైన తేజస్సు కలిగిన గౌతముడని బ్రాహ్మణుని చూసి నేల మీద కర్రవలే వ్రాలి నమస్కరించి పుత్రుని కోరుచున్న ఆ రాజు, ఎటువంటి కర్మచేత నేను ధర్మ మార్గానుయాయి అయిన కుమారుని పొందుదును అని ప్రశ్నించెను. గౌతముడు సనాతన పురుషుడు, దోషరహితుడు, ఆద్యంతములు లేనివాడు ఒక నారాయణ దేవుని ఆరాధించి ధార్మికుడైన పుత్రుని పొందగలవు అని బదులు పలకగా ఆ యవనాసు మహారాజు గౌతముని మాట విని హృషికేశుడు, వాసుదేవుడు, సనాతనుడు ఒక నారాయణ దేవుని ఆరాధించెను. అతనికి వీరుడైన సావస్తి అను పేరుతో ప్రసిద్ధుడైన కుమారుడు కలిగెను. అతని చేత గౌడదేశంలో సావస్తి అని పేరు గల పెద్ద పట్టణం నిర్మించబడింది. అతని వలన బృహదస్సుడు జన్మించెను. అతనికి కువలయాసుడను పుత్రుడు కలిగెను. అతడు దుందుడు అను గొప్ప రాక్షసుని చంపి దుందుమారుడను పేరు గలవాడయ్యను. ఓ మునిశ్రేష్ఠులారా, ఆ దుందుమారునికి దృఢాసుడు, దండాసుడు, కపిలాసుడు అని పేర్లు గల ముగ్గురు కుమారులు కలిగిరి. వారిలో దృఢాసునికి ప్రమోదుడు, అతనికి హర్యస్సుడు అని వారు పుత్రులుగా పుట్టిరి. హర్యస్సునికి నికుంభుడు అను పుత్రుడు, అతనికి సంహతాస్వకుడు అను రాజు అనువాడు జన్మించిరి. సంహితాస్వునికి కృతాసుడు, రణాసుడు అని ఇద్దరు కుమారులు కలిగిరి. వారిలో రణాసునికి యవనాసుడని పుత్రుడు యుద్ధంలో ఇంద్ర సమాన బలము కలవాడు కలిగెను. అతడు ఋషుల అనుగ్రహంతో వరుణ దేవతాకమైన ఇష్టిని చేసి సాటిలేని విష్ణు భక్తుడు శ్రేష్ఠుడు అగు పుత్రుని పొందెను. అతడే మిక్కిలి బుద్ధిశాలి, ఆయుధధారులందరిలో శ్రేష్ఠుడగు మాంధాత. అతనికి పురుకుత్సుడు, పరాక్రమవంతుడైన అంబరీషుడు కూడా జన్మించిరి. పుణ్యాత్ముడైన ముచుకుందుడు కూడా అతని పుత్రుడే. వారందరూ యుద్ధరంగంలో ఇంద్రునితో సమానులు. అంబరీషునికి దాయాదుడైన మరొక యవనాసుడు కలడు. ఆ యవనాసునికి హరితుడు, అతనికి హరితుడు అని వారు పుత్రుడు, హారితుడు అని వారు పుత్రులుగా పుట్టిరి. పురుకుత్సుని దాయాదుడైన త్రసదస్యుడు అను గొప్ప కీర్తిగలవాడు నర్మదాను స్త్రీ యందు జన్మించెను. అతని కుమారుడు సంభూతి అనువాడు. అతనికి విష్ణు వృద్ధుడని పుత్రుడు కలిగెను. వాని వలన అనరణ్యుడు పుట్టెను. అనరణ్యునికి బృహదస్సుడు, అతనికి హర్యస్సుడు అనువారు కుమారులుగా జన్మించిరి. మిక్కిలి ధర్మాత్ముడైన ఆ హర్యాసుడని రాజు కర్దమ ప్రజాపతి యొక్క అనుగ్రహం వలన సూర్యుని యందు భక్తిగల ధార్మికుడైన కుమారుని పొందెను. ఓ విప్రులారా, అతడు శత్రువులను గెలిచి అశ్వమేధయాగం కూడా చేసెను. వేదములు అధ్యయనం చేసిన వాడు, దానం చేయి స్వభావం కలవాడు, సంసార సముద్రం దాటగోరువాడు, ధర్మం నందు ఆసక్తి కలవాడుగా ఆ రాజుండెను. ఆ మహాత్ముని యజ్ఞమంటపం వద్దకు ఋషులు వచ్చిరి. వశిష్ఠుడు, కశ్యపుడు మొదలగు ఋషులు, ఇంద్రుడు మొదలైన దేవతలు తన యజ్ఞశాలకు రాగా ఆ రాజు వారికి నమస్కరించి వినయంతో కూడిన వాడై కుశల ప్రశ్నలు వేసెను. విధానం ప్రకారం యజ్ఞం పూర్తి చేసి వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణ శ్రేష్ఠులను వసుమనుడు ఇట్లు ప్రశ్నించెను. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠులారా, ఈ లోకంలో ఏది ఎక్కువ శ్రేయస్సు కలిగించినది? యజ్ఞము, తపస్సు, సన్యాసము వీనిలో ఏది శ్రేష్టమో అన్నీ తెలిసిన మీరు నాకు చెప్పుడు అని పలకగా వశిష్ఠుడు అతనితో వేదములను నియమపూర్వకంగా అధ్యయనం చేసి తర్వాత గృహస్థుడై పుత్రులను కని యజ్ఞములతో యజ్ఞేశ్వరుని పూజించి తర్వాత ఆత్మబలం కలవాడై వనమునకు వెళ్ళాలి అని పలికెను. ఈ విధంగా ఆ మునుల మాటలు విని రాజర్షి వారికి నమస్కరించి మిక్కిలి సంతోషించిన మనసు కలవాడై వారిని పూజించి వేడుకొలిపి తర్వాత త్రిధన్వునితో ఇట్లు పలికెను. ఏకాక్షర ప్రణవ స్వరూపుడైన భగవంతుని నేను తపస్సుతో ఆరాధింతును. సూర్యమండల మధ్యమందున్నవాడు బృహత్ ప్రాణ స్వరూపుడు ఒక పరమపురుషుని పూజింతును. నీవు మాత్రం ధర్మం నందు ఆసక్తి కలవాడవై ఎల్లప్పుడూ సావధానుడిగా ఈ రాజ్యం పాలించుము. నాలుగు వర్ణముల జనులతో కూడి ఉన్న ఈ సకల భూమండలము పరిపాలించుము అని చెప్పి ఆ రాజు తన రాజ్యాన్ని కుమారునికి అప్పగించి శ్రేష్టమైన తపస్సు ఆచరించుటకు దేవదారు వృక్షములకు ఆశ్రయమైన మనోహరమైన హిమాలయ శిఖర ప్రదేశమందరి అరణ్యమునకు వెళ్ళెను. సహజంగా లభ్యమైన దుంపలు, వేళ్ళు, పండ్లు అను ఆహారములతో దేవతలను పూజించెను. ఈ విధంగా 100 సంవత్సరాల కాలం తపస్సు చేసి తన పాపాలు తొలగించుకున్నవాడై వేదాలకు మాతృరూపిణియగు సావిత్రీదేవిని మనఃపూర్వకంగా జపించెను. ఇట్లు అతడు తపస్సు చేయుచుండగా స్వయంభువు పరమేశ్వరుడును హిరణ్యగర్భుడు విశ్వరూపుడు ఒక భగవంతుడు ఆ ప్రదేశమునకు వచ్చెను. అన్ని వైపులా ప్రసరించిన ముఖం కల బ్రహ్మదేవుడు తన వద్దకు వచ్చుచుండగా చూచి నామ సంకీర్తనం చేయుచు శిరస్సు వంచి ఆయన పాదాలకు నమస్కరించెను. దేవతలకందరికీ అధిపతివి పరమాత్మ స్వరూపుడవు బ్రహ్మవోగు నీకు నమస్కారం అని వందనపూర్వకంగా స్తుతించగా విశ్వభావనుడు భగవంతుడు బ్రహ్మ అతనికి ప్రసన్నుడై నీకు శుభమగుగాక, ఇదేనా వరము కోరుకొనుము, నేను నీకు వరమునెత్తును అని పలికెను. అప్పుడు రాజు ఇట్లనెను, దేవతలకు దేవుడైన ఓ ప్రభు, వేదమాతయగు గాయత్రీ దేవుని గురించి జపింతును. మరలా 100 సంవత్సరాల కాలం జపించుటకు గాను నాకు అంతవరకు ఆయువు అనుగ్రహించుము అని పలుకగా విశ్వాత్ముడైన బ్రహ్మ రాజును చూచి అట్లేయగుగాక అని పలికెను. మిగులు సంతోషించిన వాడై భగవంతుడు చేతులతో రాజును తాకి అక్కడనే అదృశ్యమైపోయెను. రాజు కూడా వరం పొంది నిర్మల బుద్ధి కలవాడై గాయత్రీ మంత్రం జపించెను. ఆ కాలంలో అతడు శాంతచిత్తుడు 3 కాలములందు స్నానం చేయుచు కందమూలాలను పండ్లను భుజిస్తూ జపం చేయగా 100 సంవత్సరాలు పూర్తి కాగా భగవంతుడు తీక్ష్ణమైన ప్రకాశం కలిగినట్టి మహాయోగి స్వరూపుడు సూర్యమండల మధ్యభాగం నుండి సాక్షాత్కరించెను. వేద శరీరుడైన మండలమందున సనాతనుడైన ఆ దేవుని స్వయంభువుని ఆద్యంతములు లేనివాణ్ణి బ్రహ్మను చూసి అతడు ఆశ్చర్యం పొందెను, విశేషంగా స్తోత్రం చేసెను. వెంటనే రాజు ఆ పరమేశ్వర రూపాన్ని పురుషునిగా, 4 ముఖములు కలవానిగా, జడలు తలయందు ధరించిన వానిగా, 8 చేతులు 3 కన్నులు కలవానిగా చూచెను. చంద్రభాగమును అంకంగా కలవాడు, స్త్రీ పురుషద్వయ శరీరం కలవాడు, తన కాంతులతో సమస్త లోకములను ప్రకాశింపచేయుచున్నవాడు, నల్లని కంఠం కలవాడుగా దేవుని దర్శించెను. ఎర్రని వస్త్రం ధరించినవాడు, ఎర్రని హారం ధరించినవాడు, రక్తవర్ణుడు ఒక భగవంతుని చూసి అతని యందే శ్రద్ధ కలవాడై మంచి హృదయంతో ఆ రుద్రునికి శిరస్సుతో నమస్కరించి గాయత్రి మంత్రంతో స్తుతించెను. నీలకంఠుడవు, ప్రకాశించువాడవు, పరమేష్టివి అగు నీకు నమస్కారం. 3 వేదముల ఆత్మరూపుడవు, కాలరూపుడవు, కారణభూతుడవు, రుద్రుడవను నీకు వందనము అని స్తుతించగా అప్పుడు అతని స్తుతికి సంతోషించిన మనసు గల శివుడు రాజును గురించి ఇట్లు పలికెను. పుణ్యాత్ముడా, ఇవి నా నామములు, రహస్యములైనవి, వేదములన్నింటి యందు కీర్తించబడినవి, సంసార బంధమును తొలగించినవి, వీని వినుము. ఓ రాజా, ఈ నామాలతో శుచివై ఎల్లప్పుడూ నాకు నమస్కరించుము. యజుర్వేద మంత్రముల నుండి తీయబడిన సారభూతమైన శతరుద్రీయం అధ్యయనం చేయము. రాజా, నా యందు ఆసక్తి గల మనసుతో ఏకాగ్రమైన మనసు కలవాడవై బ్రహ్మచర్యం అవలంబించి నిరాహారుడవై భస్మం ధరించి సావధానుడవై జపం చేయము. మరణ పర్యంతం జపం చేసినచో అట్టివాడు పరమైన మోక్షపదం పొందును అని పలికెను. భగవంతుడైన రుద్రుడు భక్తులను ఆగ్రహించి కోరికతో ఇట్లు పలికి మరలా 100 సంవత్సరముల కాలం రాజునకు ఆయువును కల్పించెను.
భక్తులను అనుగ్రహించు కోరికతో రాజుకి ఆయువు కల్పించెను. పరమేశ్వరుడు అతనికి ఉత్తమమైన జ్ఞానమిచ్చి వైరాగ్యం కలిగించి క్షణంలో అంతర్ధానం చెందెను. అది ఒక ఆశ్చర్యంగా జరిగెను. ఆ రాజు కూడా అనన్య మనస్కుడై తపస్సుతో రుద్రుని గురించి జపించెను. ఆ రాజు భస్మలేపనం చేసుకున్నవాడై 3 కాలముల యందు స్నానం చేయుచు శాంతుడై సావధానుడై జపం చేయుచుండగా 100 సంవత్సరములు పూర్తిగా గడవగా యోగ ప్రవృత్తి కలిగెను. కాలవశమున కాలుని కంటే భిన్నమైన గొప్ప స్థానం చేరెను. తర్వాత వేదసారభూతమైన పరమేష్టి యొక్క స్థానం పొందెను. పిమ్మట సూర్యుని యొక్క శుభ్రమైన మండలం పొంది తర్వాత మహేశ్వరుని సాయుధ్యం నందెను. ఉత్తమమైన ఈ రాజు యొక్క చరిత్రను ఎవరు చదివినా విన్నా అన్ని పాపముల నుండి విడుదల పొంది బ్రహ్మలోకమున గౌరవింపబడుదురు.
ఓం శాంతి శాంతి శాంతి.